హాయ్ హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. అండ్ పెళ్లి video మీ అందరికీ తెలుసు కదా, సో కొంచెం లేట్గా పెడతాను అన్నమాట. ఎందుకంటే కొంచెం ఎడిటింగ్ చేయడానికి అండ్ వాయిస్ ఓవర్ సపరేట్ ఇవ్వడానికి నాకు కొంచెం టైం పట్టింది. సో దానివల్ల లేట్ అయిందన్నమాట. ఇక్కడ పెళ్ళి మంగళగౌరి ఫస్ట్ ఉంటుంది కదా, అది వాళ్ళు అది చేస్తున్నారు, పూజ చేస్తున్నారు అనమాట. వినాయకునికో మంగళగౌరికో నాకు అంత కరెక్ట్గా తెలియదు. సో ఏదన్నా తప్పైతే క్షమించండి. ఇక్కడైతే వాళ్ళు పూజ చేస్తున్నారు. మా చెల్లెనైతే అలా రెడీ చేసామనండి. పెళ్లి కూతురు మొత్తం లుక్ అంతా చూడండి ఎలా ఉందో. అండ్ మళ్ళీ తర్వాత ఇక్కడ ఈయననే మా మరిది. ఇంకా పెళ్ళి జరుగుతుంది. ఇట్లా ఈ పూజ చేసినప్పుడు నాకు కూడా ఒక ఫీలింగ్ అనిపించిందండి. ఏంటిదంటే ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది అని అనుకుంటున్నా నేను. నాకేమనిపించిందంటే నా పెళ్ళి టైంలో నేను ఎలా ఉన్నాను, నేను ఎలా చేశాను అనే దాని గురించి ఆ వైబే వేరు, ఆ టెన్షను, పెళ్ళి అంటే ఏ లొల్లి లేకుండా ప్రశాంతంగా జరుగుతుంది అనే ఉద్దేశం ఉండాలి. ఎవరికైనా అట్లనే అనిపిస్తుంది కదా, ప్రతి పెళ్ళిలో ఎవరి పెళ్ళి అయినా ప్రశాంతంగా జరగాలి, మంచిగా చిరునవ్వులతోని అందరూ ఆశీర్వదించాలి అనేసి ఉంటుంది కదా. సో ఇట్లా పెళ్లి బంధం అనేది ఇద్దరు మనసులు గెలుచుకున్నప్పుడే కదా పెళ్ళి అనేది మంచిగా జరిగేది. సో అయితే ఇక్కడ పెళ్ళి చాలా బాగా జరిగిందండి. అన్నీ ఏంటిదంటే నాకు గుర్తొచ్చిందన్నమాట. ఈ జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు అయినా కానీ, తాళి కట్టేటప్పుడు అయినా కానీ నాకు మా సూర్య గుర్తొచ్చిండు. ఎందుకంటే మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం అనమాట. ఇంతవరకు రివీల్ చేయలేదు, ఇప్పుడే రివీల్ చేస్తున్నాను. మా ఇద్దరిది ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, ఒప్పించుకొని పెళ్లి చేసుకున్నాం అన్నమాట. అండ్ ఇక్కడ ఇంకా ఏంటంటే జీలకర్ర బెల్లం పెట్టిర్రు. మాకు కూడా కొంచెం హ్యాపీనెస్. మా చెల్లె అయితే చాలా హ్యాపీ ఉన్నది. మీ అందరి బ్లెస్సింగ్స్ మా చెల్లెకి కావాలి. నా యూట్యూబ్ ఫ్యామిలీ మా చెల్లెకి మంచిగా ఉండాలి, మంచిగా మంచి లైఫ్ లీడ్ చేయాలనేసి మీరు అందరూ ఆశీర్వదించండి. అండ్ ఇక్కడ జీలకర్ర బెల్లం అయిపోయింది. ఫస్ట్ ఘట్టం బాయ్స్కి ఇష్టమైన ఘట్టం అన్నమాట. ఇదేంటిదంటే ఎవరైనా ఇష్టపడతారు కదా, కాళ్ళు కడిగేది, కన్యాదానం చేసేది. ఇది చాలా పేరెంట్స్కి ఎంత పెయిన్ లేస్తుంది అంటే అప్పుడు మస్తు బాధ అనిపిస్తుంది. ఒక ఇంటికి వెళ్ళిపోతుంది నా బిడ్డ, ఇన్ని రోజులు నాతో నుండి అనే ఉద్దేశంలో వాళ్ళ గుండెలో బాధ పెట్టుకొని ప్రశాంతంగా బయటికి మాత్రం నవ్వాలి. ఎందుకంటే ఏడ్చుకుంటే అయితే ఏ బిడ్డ పెళ్ళి చేయరు కదా. సో అట్లా అన్నమాట. ఏ తండ్రి అయినా కానీ సంతోషంగానే కాళ్ళు కడుగుతాడు. నా బిడ్డను ఆనందంగా మంచిగా ఉంచాలి, జీవితాంతకాలం సంతోషంగా ఉండాలి నా బిడ్డ జీవితం అనేసి ఎవరైనా అనుకుంటారు కదా. సో దాని పరంగా వాళ్ళు ప్రతి ఒక్క కన్నీటి చుక్క వాళ్ళ ఆశీర్వాదమే, ఏం బాధతో నచ్చింది కాదు. అండ్ ఇక్కడ మా చెల్లె <laughs> చూస్తుంది అనమాట, video తీస్తాను నేనే. అంటే ఇంకా వీళ్ళిద్దరిది ఇంకా కార్యక్రమం ఉన్నదన్నమాట, పూజ జరుగుతుంది, పూజలే జరుగుతున్నాయి. జీలకర్ర బెల్లం అయిపోయింది. ఇక తాళి కట్టు శుభవేళ అందరూ అనుకుంటారు కదా. నేను అంత షూట్ చేయలేదండి. మా కన్నయ్య కొంచెం ఏంటిదంటే అన్నం తినిపించమన్నాడు. సో దానివల్ల షూట్ చేయలేదు. ఇక్కడ తాళి కడతాండు పెళ్లి కొడుకు. అండ్ ఇక్కడ ఈ మూమెంట్ కోసం చాలామంది వెయిట్ చేస్తారనమాట. ఇక్కడ ఈ మస్తు అంటే మస్తు సందడి ఉండే, ఇక్కడ మస్తు ఒర్రుతారనమాట. బాయ్స్ సైడు, అమ్మాయి మా సైడ్ కూడా. మా చెల్లె చూడండి భయపడతాను, టెన్షన్ టెన్షన్ ఎవరికైనా, నా పొజిషన్ కూడా అంతే అండి. తాళి కట్టే టైంలో ఎవరికైనా భయం అవుతుంది. అండ్ అన్నీ కొత్త కొత్త కదా, ఎట్లా చేయి పట్టుకోవాలి, ఏ విధంగా పట్టుకోవాలి అనేసి ఇంకా తెలియదు కరెక్ట్గా, ఎవరికి తెలియదు. సో ఇక్కడైతే తాళి కట్టేస్తున్నాడు. ఇక్కడ అందరూ అక్షింతలు వేస్తున్నారు, నేను కూడా వేసాను అన్నమాట. అందరూ ఆశీర్వదించండి అండ్ మంచిగా జరగాలి పెళ్ళి, ఏ ఆటంకం సారీ మంచిగా జరగాలి. మీ ఆశీస్సులు అందరికీ ఉండేటట్టు దీవించండి. ఇక్కడ జరుగుతుందన్నమాట పెళ్ళి తంత అయిపోయింది. పెళ్ళి తంత అయిపోయినాక ఇక మిగతా కార్యక్రమాలన్నీ జరుగుతాయి కదా, మెట్టలు పెట్టుడు అండ్ అబ్బాయి కాళ్ళు అమ్మాయి మొక్కడం ఇవన్నీ జరుగుతాయి కదా. సో అవన్నీ నేను తీయలేదండి. ఇంకా మళ్ళీ తర్వాత నాగవల్లి అంటారు, 7 అడుగులు, అవి ఎవ్వి నేను తీయలేదు. ఒక ఇక్కడి వరకే తీసి నేను ఇక వెళ్ళాను అన్నమాట. మా కన్నయ్యకు ఆకలి అవుతుంది మమ్మీ అనేసి అని అంటే తీసుకొని వెళ్ళాను. సో దానివల్ల నేను మిస్ అయ్యానండి. కన్ఫామ్గా మా ఆయననే ఈ video తీసింది, అంటే ఈ మొత్తం పెళ్ళి తీసింది మా ఆయననే కదా. సో ఆ video నేను కన్ఫామ్గా అంటే కన్ఫామ్గా తీసుకుంటాను, తీసుకొని మీకోసం నేను కన్ఫామ్గా పెడతాను. ఇప్పుడైతే సారీ, ఇప్పుడైతే చూడండి. అండ్ అప్పగింతలు ఎంతమందికి గుర్తొచ్చాయో చెప్పండి, కామెంట్ చేసి చెప్పండి అప్పగింతలు ఎంతమందికి గుర్తొచ్చాయో. మీ అందరికీ video నచ్చినట్టయితే like, share, subscribe and support my channel Mouni Mouni 2263. Thank you, take care. Okay, bye.
Bye bye. Bye.
Bye.
Bye.